అనేది దరికిందమంతా ప్రతి ఒక్కరికి దాయాద మాత్రం ఉండవచ్చు, కాదని చెప్పలేదు వదిన.
ఆయన వదిలే.
అయినా నా వంశం ఒకటే కాదు పోయేది. వంశం అన్న తర్వాత నీ వంశము నాదే మొత్తం పోతుంది ఒకటే పారి. అయినా నీ చేసిన తప్పేమి లేదు. మర్యాదగానే జరిగిన వృత్తాంతం విన్నవించాను. మర్యాదగా పదమర వదిన అని పిలిచాను. అంతేగాని నేను పతి వీర్చును లేదు, 10 మంది దగ్గర అవమానపరచను లేదు.
దానికి నేనేమన్నాను రా, నా పతులను నిక్కముగా నేను రానని విన్నవించాను.
వర్యా నీకు నేను వర్యానా?
మరి మరిది ఏమవుతుందో
చెయ్ వచ్చే.
ఇప్పుడు అంటున్నావు. నీ నోట్లో కుండ పుట్ట, నీ నోట్లో పురుగులు రాలా, నీ కళ్ళు కాపలు పడవా, నీ కుట్లు కోపలు పెరక, నీ చెప్పులు తలగగ్గి పెట్ట, నీ నోట్లో కుండు పుట్ట. ఇప్పుడు అంటున్నావు కదరా నీ నోటార ఓసేనే.
ఓహో నోరు నువ్వేమన్నా ఇప్పుడు తిడతాను, నా నోట్లో పుండు పుట్టిందో లేదు చూద్దురా. నువ్వు నా నోట్లో పుండు పుట్టిందా లేదా? నీవు మహాపతివ్రతమైతే నా నోట్లో ఇప్పుడు పుండు పుట్టాలా లేదా? నువ్వు పతివేగా. నీవు మహాపతివ్రత అంటే ఎవరనుకున్నావు? నీవేమన్నా సీతవా, లేక దమయంతివా, లేక చంద్రమతివా, లేక అనసూయవా, లేక సావిత్రివా? ఈ 5 మందిలో ఎవరే నువ్వు? కనిపించిన 5 మంది పొత్తులకు అర్ధాంగి అయినటువంటి నీవు 5 మంది పొత్తులు కట్టుకున్నా. నీవు కూడా నోటితో మాట్లాడితే వాగ్దానము దేవుడు చెల్లిస్తాడా? నీకు ఒక్క మగవానికి 1000 మంది భార్యలు ఉండవచ్చు, అది యుగ ధర్మం. మరి నీకు ఆడదానికి 5 మంది కట్టుకున్నా కూడా నీకు ఇది యుగ ధర్మం అంటారా?
ఇది నా పూర్వజన్మ సుకృతం రా. ఇది
పూర్వజన్మ ఎట్టొచ్చింది నీకు పూర్వజన్మ సుకృతము? ఎలా వచ్చింది నీకు పూర్వజన్మం? ఏం చేసినావు కాబట్టి పూర్వజన్మ సుకృత ఫలం వచ్చింది నీకు?
పాపాత్మ ఇది ఏమే? పాదురా సేటురా సేటురా సేటురా.
ఓరి దుర్మార్గుడా, పెద్దవారి భార్యరా, వదినరా.
నేను దుర్మార్గుడా? వదిన, 56 రాజ్యాలున్నవి. ఏ రాజ్యానికన్నా నీ దుర్మార్గుడని ఏ రాజ్యంలో సామంతరాజు చెప్పను? ఏ రాజ్య అధిపతులు కూడా నాకు వచ్చి చెప్పలేదు. దుర్మార్గ పని నీగా చేసేది, నీ భర్తలు నీవు. పో! పటక నిన్నెలా విడుతునే? ఏయ్!
అన్నా గోవిందా పరమేశ్వరా! నన్ను పట్టి దేవుడా! పాప మనకేల ఒడిగట్టి నావురా, నావురా. వనితల మానము కాసి మునకిక పోవు మించిన మాటల దేవు. ఓ అన్నా దుశ్శాసన, నన్ను పట్టేందుకురా ఇలా వేధిస్తున్నావు దుర్మార్గుడా?
ద్రౌపది, దానికి నన్నేమి చేయమంటావు? అంటే నిన్ను పట్టి ఈడ్చడం తప్పంటావా?
తప్పురా, పెద్దోని భార్యరా, వదిననగా తల్లితో సమానమరా. నన్ను ఇలా ఈడ్చుట నీకు ఎంత మాత్రం న్యాయం కాదురా దుర్మార్గుడా.
లప్ప మాట చెప్తాను, ఒకటన్నా మర్యాద అయిన మాట మాట్లాడుతున్నావా? మళ్ళీ నేను మాట్లాడితే మళ్ళా ఇంట్లో రాజమానవుతావా? అయ్యే తప్ప మళ్ళీ నువ్వు మిగిలించుకునేది ఏమన్నా ఉందే?
ఆయన ఆయన్ని ఇచ్చినాలే.
మళ్ళీ నాకు మాట్లాడిన చేత కాదా?
ఇంత పెద్దదాన్ని వస్తే అంటే నేను ఎన్నిసార్లు ఊరే అంటే నీకు ముద్దుపోతుందారా ఇది పాపం.
ఓహో,
కత్తేసాయన.
అంటే నువ్వు శాపం ఇస్తున్నావు అన్నమాట. దుర్మార్గుడు, నీ దుర్మార్గుడా? ఏది చెప్పండి, నేను దుర్మార్గుడని. ఒక్క రాజ్యంలో ఎప్పిస్తే నీ దుర్మార్గుడని, దాయాదు మాత్రం తప్పితే బాలరాజ్యుల మీద ఏ రాజుకైనా మేము షడ్డా? శాపం ఇచ్చట వద్ద వస్తే దుశ్శాసనుడని పేరు వాదనే. శాపము! శాపమోయ్! శాపమోయ్! శాపమిచ్చుట వద్ద వద్దాయి దుశ్శాసనుడని పేరు వాదనే. ఎవరి కౌరవ భూపాల రాజము రామో రామో నా ఎప్పుడు నాకంటే
అన్నా
అంత దేశంగా జరుగుతుంది, అంత న్యాయంగా జరుగుతుంది. అయినా టాబ్లెట్స్ ఉండాలి దీనికి.
కొండతో కొండను పోతాడు. ఒరే కాకి
నేను కాకేమిటి?
కాకి కొండమునకు అంత లోనురా. పాండవ ధోలాయు దండము నిన్ను బట్టి బండనాము నామని కన్నించగా పోరు. ఓరి కలుడా, నా పదులైన పాండవులు ఎవరో తెలుసా?
నేను కలుడా?
కలుడే ఈ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొండ ఉన్నది చూడరా.
కలుడంటే నేను వదినా, కలుడు అంటే నేనేం పని చేసేవాడిని?
ఆ కొండతో సమానమైనటువంటి వారు నా భర్తలు.
వదినా, నేను కలుడు
మీరున్నారే కౌరవులు.
కాలుడు. కాలుడు అంటే నేనేం పని చేసేవాడిని?
నువ్వే చెయ్యి, నువ్వు చెప్పు, నాకేం తెలుసు? నువ్వేం చేస్తావు నేను చూస్తాను.
నీకు తెలియకపోతే నీకు ఈ మాట రాదు కదా. కలుడు అంటే ఎవడు వాడు? ఏం చేస్తా అంటారు నేను?
కలువల రేకుల కలిగిన
అయ్యో, కలుడా అంటే నేను ఏం పని చేసిన దానికే చెప్పు వదినా. ఏయ్! ఏయ్! ఎండల ప్రాణయం ఎత్తున్నా, వాళ్ళు లంచ కొట్టుకు కోపం వస్తున్నా.
అయిపోయినాయి.
ఏం బాగా వెరీ సింపుల్గా జరుగుతుంది.
జనబుల బుద్ధి నీకు కల్గునా. ఏడు కుల గొప్ప నిలాసూరి సూర్య యదు చంద్రకారము నిలదునా.